పాపాలు చేసిన వాళ్లకు అంటే ప్రేయర్ చేస్తే, పాపలు ప్రేయర్ చేస్తే వాళ్ళు పాపం తొలగిపోతుందా వాళ్ళకి?
ఉమ్, ఉమ్, ఉమ్. బై అలాంటిది ఏమి ఉండదే, లేదు అసలు.
ఉండదా?
ఎక్కడ చేసేవాళ్ళు ఉన్నారు కానీ ఉత్తిది, అది తప్పది.
ఓకే, ఏడలేదు. ఎన్నైనా తప్పు
మీరు నేను పా- ప్రార్థనలు చేసేస్తే మన పాపాలు ఎందుకు పోతాయి? ఉమ్, బావు ఆ ప్రార్థనలకి పాపాలు పోవు.
మేము పోవు, అది లేనే లేదు.
ఉమ్,
ఈ తేలు కరిస్తే లేకపోతే పాము కరిస్తే మంత్రాలు వేస్తారు కదా కొంతమంది ప్రేయర్ చేస్తే, అది పో అట్లా సాధ్యపడుతుందా?
ఉమ్, ఉమ్. బ- బ- బయట చాలా మంది సామాజికవేత్తలే నిరూపిస్తున్నారు కదా, తేలికి పాములకి మంత్రాలు వేయించుకోకుండా హాస్పిటల్స్ పోండి చచ్చిపోతున్నారని.
అవును.
ఇదే అంతే ట్రూత్. అది
పాపం చేసిన వాళ్ళని దేవుడు రక్షిస్తాడా?
రక్షిస్తాడు. ఎందుకు రక్షిస్తాడు? మారు మనసు పొందితే అవకాశం ఇస్తాడు.
రైట్. నేను రీసెంట్గా ఒక పాస్టర్ను ఇంటర్వ్యూ చేసిన, విజయ్ కుమార్ విజయ్ కుమార్ గారు మీకు తెలుసా?
ఉమ్. విజయ్ కుమార్ గారు. ఉమ్, ఉమ్. తెలుసు తెలుసు తెలుసు. ఉమ్,
రైట్. నేను అప్పట్లో చాలా లంగా పనులు చేసేవాడిని,
ఉమ్,
ఇప్పుడైతే అట్లా లేను, చాలా మారిపోయినా, ఇప్పుడు చాలా మంచిగా ఉన్నా.
ఉమ్.
నేను దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత చాలా మారిపోయినా, ఒక పాస్టర్గా ఉన్నా, నేను ఒక బోధకునిగా ఉన్నా అని అన్నారు కదా. అంటే గతంలో ఎన్ని పాపాలైనా చేసి దాని తర్వాత ఇప్పుడు ప్రాయశ్చిత్తం కావాలి అని చెప్పేసి మొక్కుకుంటే ఆ పాపాలు, గతంలో చేసిన పాపాలన్నీ కడిగేసుకున్నట్టు అయిపోతుందా?
అంటే యాక్చువల్లీ ఒక మనిషి మారితే, పశ్చాత్తాపం చెందితే, మళ్ళీ పుడితే, ఆ పాతది చచ్చి కొత్త జీవితం కొత్త బతుకు మొదలెట్టాలనే నిశ్చయత ఎప్పుడైతే అంతరాత్మలో మొదలైందో ప్రతి చోట ఈ వెసులుబాటు ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ కరుణాకర్ సుగ్గుంతో నేను డిబేట్ చేశా గతంలో.
ఓకే.
అప్పుడు కూడా హరినామస్మరణ చేస్తే ఆ రాక్షసుల పాపాలన్నీ తొలగిపోయి వాళ్ళు హరి హరి అంటే అంటే వాళ్ళు మనసు మారదు యాక్చువల్లీ, వాళ్ళు అలా దుర్మార్గంగానే ఉంటారు. కానీ హరి హరి అని హరినామస్మరణ చేసినందుకు వాళ్ళందరినీ స్వర్గానికి తీసుకెళ్తాడు హరి. అంటే దేవుని స్మరణ వల్ల పాపాలు తొలగిపోతాయనే బిలీఫ్ మీ హిందూ మతంలో కూడా ఉంది. ఇక్కడ మారు మనసు లేకుండా కూడా తీసుకెళ్ళినట్టుగా మీకు ఆ డిబేట్ చూస్తే తెలుస్తుంది. కరుణాకర్తో నేను చేసింది ఆ రోజు మీ ఇద్దరు మాట్లాడుకున్నాం రాజమండ్రిలో. సో అందులో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశా. ఇక్కడ కూడా బైబిల్లో ఒక మనిషి పాప పనులు చేస్తూ ఉంటే దేవుడు క్షమిస్తాడని లేదు. మీకు ఒకటి ఐడియా ఉండే ఉంటది, రాష్ట్రపతి క్షమాభిక్ష పెడతాడు. ఎవరికి? ఉరిశిక్ష పడ్డోళ్ళకి కదా.
అవును.
ఏ ఏ ఏ పరిస్థితుల్లో పెడతాడంటే ఇంక అన్ని దారులు మూసిపోయినప్పుడు కొన్నాళ్లలో ఉరిదీస్తున్నారు అనగా అర్జీ పెట్టుకుంటారు, నేను మారాను, నాకు కొత్త బతుకు బతుకుతా, ఇక మీద నీతిగా ఉంటా, ఒక ఛాన్స్ ఇప్పించండి, ఒక అవకాశం ఇప్పించండి అని బతిమలాడుకుంటే రాష్ట్రపతి గనక సంతకం పెడితే ఆ వ్యక్తి యొక్క ఉరిశిక్ష రద్దు చేయబడుతుంది.
అవును.
ఇన్ the same way బైబిల్లో కూడా నువ్వు మార్పు చెంది ఆ పాత గతకాలపు జీవితాన్ని సమాధి చేసి కొత్తగా జన్మించడానికి ఇష్టపడితే I will give you a new life, I will support you with my Holy Spirit అని దేవుడు ఒక వాగ్దానం చేసినట్టుగా బైబిల్లో రాయబడింది.
ఓకే.
అది నిజమైన పశ్చాత్తాపం. ఇప్పుడు గొంగళ పురుగు సీతాకోకచిలకగా మారినట్టు అందులో ఫేక్ కూడా ఉంటది కదా, వేషధారితనం కూడా ఉంటది కదా. ఇందాక మీరు అన్నట్టు నటన అన్నారు కదా, అది కూడా ఉండొచ్చు. బోలెడంత మంది ఉన్నారు నటులు, అన్ని దగ్గ- అన్ని చోట్ల ఉన్నారు. సో ఆ స్థితిలోకి వెళ్ళడం, అలా వెళితే దేవుడు తప్పకుండా క్షమిస్తాడు.
క్షమిస్తాడు.
ఎక్కడైనా ఉంది అది, నేను అదే చెప్తున్నాను మీకు, క్షమిస్తాడు.
కానీ
క్షమించకపోతే ఇప్పుడు మన అమ్మా నాన్న మనల్ని ఎన్నోసార్లు క్షమించకపోతే మనం ఈ స్థాయిలో ఉండేవాళ్ళమా? చిన్న చిన్న తప్పులకి ఇంట్లోంచి గెంటేస్తే ఎప్పటికి మనం అడుక్కు తినేటోళ్ళం. కానీ మనం చాలా విషయాల్లో అమ్మా నాన్న క్షమించి అవకాశాలు ఇచ్చి సంస్కరించారు. అరే నాన్న ఇది తప్పురా, ఇది మంచిరా అని. దేవుడు కూడా అలాగే సంస్కరిస్తాడు, అది ఆయన ఇష్టం. శృతి మించిపోతే చంపే చంపేయచ్చు కూడా, దేవుడికి ఆ అధికారం ఉంది, సృష్టించినోడు కాబట్టి.
ఓకే ఓకే అంటే ప్రేయర్ చేసుకోవచ్చు, మళ్ళీ పశ్చాత్తాప పడవచ్చు అని అంటారు.
అంతే
పాపాలు చేసి పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు అంటారు.
అని నేను అనేది ఇక్కడ ఇంకో క్లారిటీ ఇవ్వాలి. ఒక్కసారి రియలైజ్ అయినోడు మళ్ళీ ఆ బురదలో దిగుతాడా? దిగితే వాడి అంతలో గెలిచిపోయారు ప్రభుత్వం మాట విని. ఇప్పుడు జనజీవన స్రవంతి నుంచి మళ్ళీ నక్సలైట్ అవుతానన్నారు అనుకోండి, that is not original repentance, అది యాక్టింగ్, అది వేషధారితనం.
okay.
అలాంటి వేషధారితనం అంటే మనకి ఎలా క్షమాపణ దొరుకుతుంది? దేవుడికి అన్ని తెలుసు కదా. ఇక్కడ మనం యాక్టింగ్ చేసినంత కాలం చేస్తాం, ఏదో రోజు చచ్చిపోతాం అంతే.
రైట్.